ఎందుకంటే రాష్ట్ర రాజకీయాల్లోనే ఒక మంచి వ్యక్తి వచ్చి పరిపాలన చేస్తూ ఉన్నారు. అటు చంద్రబాబు నాయుడు కానీ ఇటు పవన్ కళ్యాణ్ కానీ మంచి పరిపాలన అందిస్తూ ఉన్నారు. అందులో భాగంగా అదే సందర్భంలో ఇటువంటి నాయకులు మనకి ఎంత అవసరం. ఎందుకంటే ఏ స్వార్థం లేకుండా నిస్వార్థంగా పనిచేస్తున్నటువంటి నాయకులు అవసరం. ఇలాంటి నాయకులు మనం చూడకపోవచ్చు. ఎప్పుడో మన పెద్దలు చెప్తూ ఉండేవారు, పవన్ కళ్యాణ్ లాంటి నాయకులు ఉండేవారని, పనిచేసేవారని. అలాంటి నాయకులు మళ్ళీ ఇప్పుడు మనకు వచ్చారు కాబట్టి ఇటువంటి నాయకులు మనం ఎప్పటికీ కావాలి.
ఒక పక్క వర్షాలతో ఎప్పుడు ఏం జరుగుతుందని చెప్పి ప్రజలు ఉక్కిరి బిక్కిరి అయ్యి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని జీవిస్తానంటే విజయవాడలో ఇప్పటికీ పరిస్థితులు ఇంకా చక్కబల్లా. గత వారం రోజులు బట్టి కూర్చున్నటువంటి వర్షానికి ఇప్పటికీ ఇంకా చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. సరిగ్గా ఆహారం అందక, సరిగ్గా వసతులు లేక, కరెంటు సరఫరా లేక చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ప్రభుత్వం ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటూ ముందుకు కొనసాగుతూ ఉండంటే ఒక 3 రోజుల క్రితం, ఒక 4 రోజుల క్రితం అనుకుంటా, ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి కొన్ని పడవలు కొట్టుకొచ్చాయి. అసలు ఈ పడవలు ఏంటి, ఇంత వ్యవహారం ఏంటని చెప్పి ఎంక్వైరీ చేస్తే కొన్ని ఒళ్ళు గగ్గురు పొడిచే నిజాలు ఇప్పుడు బయటపడ్డాయి. అవి ఎవరో కాదు, వైసీపీ పార్టీకి సంబంధించిన పక్కా పడవలు అన్నట్టు వెలుగులోకి వచ్చాయి. దీని వెనక నందిగామ సురేష్ గారు ఉన్నాడంటూ వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. నిమ్మల రామానాయుడు గారు కూడా ప్రెస్ మీట్లు వెల్లడించారు ఈరోజు. జగన్మోహన్ రెడ్డి ప్రజలను కాపాడే పని మానేసి కనీసం ప్రతిపక్షంలో ఉన్నాడు కదా, ప్రజలకేదో మనం చేదోడు వాదుగా ఉండకపోయినా కనీసం సానుభూతి చూపించాల్సింది పోయి ఇంత దౌర్భాగ్యానికి గురయ్యే పనులు చేశారంటే చాలా సిగ్గుచేటు. సుమారు ఒక్కొక్క పడవ 30 నుండి 40 టన్నులు బరువు ఉంటాయంట ఒక్కొక్కటి ఒకటి. అలాంటి కొన్ని పడవలు కొట్టి వచ్చి ప్రకాశం బ్యారేజ్ గేట్లను ఎట్టి పరిస్థితుల్లో బద్దలు కొట్టే విధంగా ఈ దుస్సాహసానికి పూనుకున్నారు. ఖచ్చితంగా ఇది ఒక రాజకీయ కుట్రగానే భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వానికి వస్తున్నటువంటి ఆతను తట్టుకోలేకపోతున్నారు వీళ్ళు. చంద్రబాబు నాయుడు గారు అలుపెరగని పోరాటం చేస్తే ఈ వయసులో కూడా పడవల్లో, అలాగే క్రొక్లైన్లు ఎక్కడం, ఆ జేసీబీలు ఎక్కడం, ఫైర్ ఇంజిన్లు ఎక్కడం, ఎక్కడ ప్రతి ఇంటికి పెద్ద కొడుకులాగా వెళ్ళి ప్రతి ఇంటిని ఎగరిచ్చి నేను ఉన్నాను, మీరు బాధపడకండి, నేను అన్నింటిలో మీ సపోర్ట్గా ఉంటానని చెప్పి ప్రజల్లో నిమగ్నం అయిపోయి ఈ వారం రోజులు విజయవాడలోనే ప్రతి ఇంటిని సందర్శించుకుంటూ ప్రజలకు అండగా ఉంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు చేసే ఈ పరిపాలన చూసి తట్టుకోలేకే ఇంత దౌర్భాగ్యానికి కారణమయ్యారు. కృష్ణానది ఆ గేట్లు ఎలాగైనా బద్దలు కొట్టాలి, ఆ గేట్లు బద్దలు కొడితే ఇంకా విపత్తు ఇంకా విపరీతంగా పెరగాలి, ఇదంతా ప్రభుత్వం నిర్లక్ష్యం అని చెప్పి బురదలు జల్లాలి, ఇదే వాళ్ళ పన్నాగం. ఈ రోజున వాస్తవాలు చూస్తే మరింత ఎందుకంటే ఈ పడవలు ఎక్కడో మేదండల పాలెం అక్కడ ఎక్కడో నుండి వచ్చినాయి అంటే ఇవన్నీ అక్కడ ఎక్కడి నుంచి వచ్చిన పడవలు ఈ మధ్యన ఎక్కడో చోట ఏదో దాంట్లో ఎక్కడో చోట చిక్కుపడిపోవాలి. కానీ అలాంటిది ఏమో డైరెక్ట్గా వెళ్ళిపోయి ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఆగడం ఏంటి? మళ్ళీ ఇంకోటి ఏంటనుకుంటారు, ఆ పడవల చుట్టూరు గొలుసులు కట్టేసి ఎవరు బయటకు తీసే విధానం లేకుండా అలాగే పెట్టేసి ఉంచారు. అంటే మొత్తం 4-5 పడవలకి గొలుసులు కట్టేసి ఉన్నాయి. మళ్ళీ వాటి మీద వైసీపీ బోటు కలర్లు.
ఇది పక్కాగా ఒక ప్లానింగ్ ప్రకారం జరిగింది. ఎందుకంటే ఈ బోట్లు ఎక్కడి నుండి వచ్చినాయి? ఒక పక్క వరద అంటే విపరీతంగా పెరిగిపోతూ క్యూసెక్కులు దాటుకుంటా బేభత్సంగా పడవలు తొక్కుతూ ఉండంటే ఇక్కడ ఈ పడవలు ఇంకా వెయిట్ పెంచడంతో ఖచ్చితంగా ప్రకాశం బ్యారేజీకి పొంచి ఉంది ముప్పు. దీని వెనక ఎవరున్నారు? ప్రతిదీ కాల్ డేటాలు కూడా వెరిఫై చేశారు. ప్రతి కాల్ డేటాలు కూడా పర్టికులర్గా ప్రూఫ్స్ పక్కాగా ఉన్నాయి. ఇది ఒక పక్కా రాజకీయ కోణంలో పక్కా ప్లానింగ్ ప్రకారం చేశారు. ఎందుకు ఇంత కక్షలో? రాజకీయాలు చేయొచ్చు, పరిస్థితిని బట్టి చేసుకోవాలి. కానీ ఈ రోజున పరిస్థితి ఎంత దారుణంగా ఉన్నాయి. ఒక పక్కన విజయవాడ అంటే మొత్తం ప్రజలందరూ భయాందోళనతో గురవుతూ ప్రాణాలు అరచేతిలో పట్టుకుని జీవిస్తా ఉంటే ఈ రోజున మీరు చేసి ఈ పనికి ఇంకా వాళ్ళు ఇంకా బాధపడటమే కాకుండా మేము బ్రతుకుతామా లేదురా బాబు అని భయాందోళనలోకి వెళ్ళిపోయారు వాళ్ళు. ఒక పక్క ప్రభుత్వం అనేక సహాయక చర్యలు చేసుకొని ప్రభుత్వం ఎక్కడికక్కడ ప్రజలను అప్రమత్తం చేసుకొని కాపాడుకొని వారికి ఆహారాన్ని అందించి వారికి కావాల్సిన వసతులన్నీ కల్పిస్తూ ప్రజలకు అండగా నిలబడతా ఉంటే ఈ రోజున ఎంత పనికి మాలిన పని చేయడానికి ఎలా మనసు వచ్చిందో కూడా అర్థం కావట్లేదు. ప్రకాశం బ్యారేజ్ కూల్చడం అనే దానిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. ఎందుకంటే ఇది వాస్తవమే. పర్టికులర్గా కూటమి ప్రభుత్వం ఈ రోజున ప్రతి దానికి సంబంధించినటువంటి బోట్లను ఎంక్వైరీ చేస్తే దీంట్లో నందిగామ సురేష్ యొక్క అనుచరుల బోట్లు అన్నట్టు విషయం వెలుగులోకి వచ్చింది. అంతేకాకుండా ఈ బోట్లు వెనక నందిగామ సురేష్కి ఎవరు ఆజ్ఞాపించారు, ఎవరు దీన్ని బోట్లు పంపించడానికి, ఎంత వెయిట్ ఉన్నటువంటి బోట్లు ఈ రోజున ఒక్కసారిగా అన్ని బోట్లు రావడానికి కారణం ఏంటి? ఒక బోటు కొట్టుకొచ్చింది అనుకుంటే సహజం, ఓ రెండు బోట్లు కొట్టుకొచ్చినట్టు సహజం, నాలుగైదు బోట్లు ఒకే లైన్లో వచ్చేసి ఒకే చోట మళ్ళీ ఎటు కదలకుండా ఒకే చోటన స్టాండర్డ్ అయినట్టు ఒకసారి ఆలోచించండి. ప్రకాశం బ్యారేజ్ పోనీ ఎంత ఉంటుంది, మన అంత నుండి ఎక్కడ చోటన అక్కడ ఒకటి అక్కడ కూడా ఆగింది అనుకో కొట్టుకొచ్చింది అనుకో, కానీ అన్నీ ఒకేసారి ఒకే చోట స్టోరేజ్ అవడం వల్ల వెనక కారణం ఏంటి? నీళ్ళు ప్రవాహం ఎటు వెళ్తే అటు వెళ్దాం, ఓకే రైటే. అవి ఏమన్నా పోనీ ఏమన్నా ఆడుకునే వస్తువులు కాదుగా. ఎంత అంత 30-40 టన్నులు ఉన్నటువంటి ఆ ఒక్కొక్క పడవలు అక్కడ ఆగినాయి అంటే గేటుకి ఖచ్చితంగా కొంచెమైనా బీటిచ్చే అవకాశం ఉంటుంది కదా. ఇది పక్కా ఒక రాజకీయ కోణంలో జరిగింది.